హలో అండి, ఇంకా ఇప్పుడైతే మనం కంప్యూటర్ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ డిజైన్స్ వస్తే మనం బ్లౌజును ఎలా కట్ చేసి ఎలా కుట్టుకోవాలి అని ఒక షార్ట్ వీడియో కూడా పెట్టానండి. ఇంకా కట్ చేసే విధానానికైతే ఇప్పుడైతే కుట్టే విధానం అయితే చూద్దామండి. ఇంకా ఎప్పుడైనా కానీ మనము బ్లౌజ్ పీస్ వర్క్ వచ్చిన బ్లౌజ్ పీస్నే కట్ చేసుకోవాలండి. మామూలు బ్లౌజులకైతే లైనింగ్ ముందు కట్ చేసి తర్వాత బ్లౌజ్ కట్ చేస్తాం కదండి. వర్క్ పీస్లకు మాత్రం ముందే వర్క్ పీసే కట్ చేసుకొని ఇంకా లైనింగ్ను పైన పెట్టి అలా కుట్టు మందం గ్యాప్ వదులుకొని గోరంతా గ్యాప్ వదులుకొని అలా కుట్టుకొని రిటర్న్ వేసి మళ్ళీ అనిగే కుట్టు వేసుకోవాలండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా చక్కగా అర్థమయ్యేలాగా, ఇంకా వీడియో లెంత్ ఎక్కువైనా పర్వాలేదు, ఇంకా కొత్తగా బిగినింగ్ నేర్చుకునే వాళ్ళకి అర్థం కావాలి అని అయితే చూపిస్తున్నానండి. ఇంకా ఎవరైనా మిషన్ కుట్టడం ఇప్పుడే స్టార్టింగ్లో ఉన్నవారైతే ఈ వీడియో చూస్తే చక్కగా నేర్చుకుంటారండి. ఇంకా మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేకుండానే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. ఒకటికి రెండు సార్లు చూడండి, అంతే సరిపోతుందండి. మీకు ఏ డౌట్ కూడా లేకుండా చక్కగా కుట్టుకోవచ్చు. ఇంకా మనమైతే ఇప్పుడు ఫ్రంట్ నెక్ అయితే కంప్లీట్ చేసేసామండి. ఇంతే అండి. ఇంకా మనం నెక్ వేయడం అయితే అయిపోయింది. ముందైతే మనం బ్లౌజ్ ఫ్యాబ్రికే కట్ చేసుకొని దానిపైన లైనింగ్ వేసి అప్పుడు గల్లా కత్తిరించి ఇంకా చిన్న చిన్నగా కత్తిరింపులు పెట్టి ఇంకా అనిగే కుట్టు అయితే వేయాలండి. ఇంక ఇప్పుడైతే మనం బ్యాక్లో అయితే బోట్ నెక్కి ఇలా డిజైన్ వచ్చిందండి. ఇంకా దీన్ని చిన్న లీఫ్ లాగైతే వచ్చిందండి షేప్. ఇంకా ఆ లీఫ్ షేప్ని ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. ఇంకా మనం ఫస్ట్ నెక్ వేయకముందే ఆ కీ హోల్ అయితే ముందు కుట్టుకొని చిన్న చిన్న ఘాట్లు పెట్టి ఇంకా దాన్ని రిటర్న్ చేసుకోవాలండి. ఇలా రిటర్న్ చేసుకుంటే మనకు ఆ లీఫ్ షేప్ అయితే వచ్చేస్తుంది. ఇంకా ఆ డిజైన్ అయిపోయిన తర్వాతే మనం ఇప్పుడైతే బ్లౌజు నెక్ అయితే వేసుకోవాలండి. చూసారా అండి, ఇంకెంత చక్కగా నీట్గా వచ్చిందో లీఫ్ షేప్ అయితే. అలా కుట్టుకోవాలండి. దానిపైన ఇప్పుడు మనం అనిగే కుట్టు వేసి ఇంకా గల్లా అయితే కుట్టుకుందామండి. చూసారా అండి, చక్కగా అనిగే కుట్టు అయితే వేసాను. ఇంకా ఇప్పుడైతే నెక్ ఎలా కుట్టాలో చూద్దామండి. ఇంకా ఇప్పుడైతే పైనుండే గల్లా ముక్కకైతే క్లాత్ వేసి కుట్టు మందం వదిలిపెట్టి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంకా పిన్ పెట్టాలండి. కదలకుండా పిన్ పెట్టి ఇలా వీడియోలో చూపిస్తున్నానండి. కింద గోల్డ్ కలర్ కుట్టు అయితే కనబడుతుంది కదా, దానికి గోరంత పక్క నుండి కుట్టు అందం వదిలి గీసుకోవాలండి. ఇంకా దానిపైన స్టిచ్ చేసి చిన్న చిన్న కటింగ్లు పెట్టి రిటర్న్ చేసుకోవాలండి. ఇంతే అండి, చాలా ఈజీగా చాలా చక్కగా నీట్గా వచ్చేస్తుందండి గల్లైతే.
ఇంకా ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా నిదానంగా కుట్టుకోండి. ఇంకా ఇదైతే బోట్ నెక్ బ్లౌజ్ అండి. ఇంకా మీకు బోట్ నెక్ బ్లౌజ్ వచ్చేసినట్టేనండి. ఇంతే అండి, సింపుల్గా ఈజీగా కుట్టుకోవచ్చండి. Thank you friends. మరి మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని న్యూ డిజైన్స్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. ఇంకా చూసారా అండి, నెక్ కుట్టుకోవడం కాగానే ఇంకా క్లాత్ అంతా కట్ చేసేసి ఇంకా చిన్న చిన్న కటింగ్లు అయితే పెట్టాలండి నెక్ చుట్టూ. నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న కటింగ్లు పెట్టాలండి. ఇంకా మీకు అర్థం కావాలని ఇంకా ప్రతిదీ అయితే నేను మరీ మరీ చెప్తున్నాను. అలా చిన్న చిన్న కటింగ్లు ఇవ్వాలండి. కట్ చేసేటప్పుడు కుట్టు దాటి బయటకు రానివ్వద్దండి. కటింగ్లు కుట్టు దాటి బయటకు వస్తే <laughs> గల్లా కుట్టు దాటిపోయిందంటే ఇంకా మళ్ళీ ఎక్కువైపోతుంది, నెక్ వెడల్పు అవుతుందండి. ఇలా చిన్న చిన్న కటింగ్లు కుట్టు లోపలనే పెట్టుకొని ఇంకా ఏం లేదండి, నెక్కుని ఇప్పుడు తిరగేసి కుట్టుకోవడమే. ఇంకా దీనికైతే డిజైన్ వచ్చింది కాబట్టి రిటర్న్ వేయడానికి వీల్లేదండి. నెక్ పట్టీలాగా గల్ల పట్టీలాగా వేయాలండి. చిన్నగా గల్ల ముక్క మాదిరిగా 1 ఇంచు మందం కట్ చేసుకొని క్లాత్ మొత్తం ఇంకా చివర్లు మలిసి కుట్టి ఇంకా రిటర్న్ వేయాలండి. ఇంకా నేనైతే ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఇంకా జాగ్రత్తగా చూసి నేర్చుకోండి. పై వైపున అనిగే కుట్టు వేస్తే సరిపోతుంది, కానీ కింది వైపు మాత్రం నెక్ పట్టి వేసినట్టుగా కట్ చేసుకొని మలిసి కుట్టుకోవాలండి. చూసారా అండి, ఇంకా నెక్ కత్తిరించి చివర్లు కుట్టించాను. ఇంకా దాన్ని ఇప్పుడు రిటర్న్ వేసి కుట్టుకుంటే సరిపోతుందండి. గల్ల పట్టి వేసినట్టుగా వేసుకోవాలండి. ఇంతే అండి, బోట్ నెక్లో లీఫ్ డిజైన్ అయితే వచ్చేసిందండి. ఇంకా ఈ వీడియో చూస్తే మీరు ఏ స్టిచ్చింగ్కి వెళ్ళనవసరం లేదండి. ఇంక ఇప్పుడైతే ఇది ఫ్రంట్ పార్ట్లో ఉక్కు పట్టి, కాజాల పట్టి, షేప్ పట్టీలకు దొడ్డు కుట్టు అయితే వేసి ఇలా లైనింగ్ను కట్ చేసుకోవాలండి. ఇంకా క్లాత్ కదలకుండా ఉండిపోతుంది, ఎటు వేస్తే అటు చక్కగా ఉంటుందండి. ఇంకా ఫ్రంట్ బోట్ నెక్కే కానీ ఇంకా నేనైతే ఫ్రంట్ ఓపెన్ అయితే ఇచ్చానండి, బ్యాక్ ఓపెన్ పెట్టలేదు. ఫ్రంట్ ఓపెన్ ఇచ్చి ఇలా కట్ చేశానండి ఉక్కు పట్టి కాజా పట్టీల కోసం. ఇంకా ఉక్కు పట్టి కాజా పట్టి ఎలా కుట్టాలో వీడియో, షార్ట్ వీడియో కూడా పెడతాను, అది కూడా చూసేయండి. ఇంకా బ్లౌజు బ్యాక్ ఫ్రంట్ నెక్ అయితే అయిపోయింది కదండి. ఇప్పుడైతే హ్యాండ్స్ ఎలా కుట్టుకోవాలో చూడండి. ఇంకా వర్క్ వచ్చినాయి మగ్గం కుట్టు కానీ కంప్యూటర్ కుట్టు కానీ ఏవైనా ఇదే పద్ధతిలో అండి. ఇంకా హ్యాండ్కి అయితే మనకు కింద గీత ఇస్తారు కదా, ఆ గీత పక్క నుండి ఇలా కుట్టు వేసుకోవాలండి. కుట్టు వేసుకొని మిగిలిన క్లాత్ కట్ చేసి ఇంకా మలిసి కుట్టుకోవాలండి. ఇలా కుట్టుకుంటే ఇంకా హ్యాండ్ కూడా మనకి వచ్చేసినట్టేనండి.
ఒక హ్యాండ్ అయిపోయింది కదా, ఇప్పుడు రెండో వైపున హ్యాండ్ కూడా అలా కుట్టుకొని ఇంకా ఇలా క్లాత్ తీసేయాలండి. దీని క్లాత్ అయితే తీసేసాను. ఇప్పుడు మనం కుట్టిన దాని క్లాత్ కూడా తీసేసుకోవాలండి. ఇంతే అండి. ఇంకా దీన్ని ఇప్పుడు మలుచుకొని చక్కగా అనిగే కుట్టు వేస్తే, ఇంకా చుట్టూ అనిగే కుట్టు వేస్తే ఇంకా హ్యాండ్స్ ఎటు కదలకుండా ఉంటాయండి. క్లాత్ అయితే ఇంకా హ్యాండ్స్కు సరిపడా క్లాత్ ఉందా లేదా చెక్ చేసుకొని ఇంకా సంక పట్టీలు పడితే కూడా సంక పట్టీలు కూడా వేసుకోవాలండి. ఫ్లవర్ అయితే అలా మిడిల్లో వచ్చే విధంగా పెట్టుకొని క్లాత్ ఏమైనా ఎగులు మెగులుగా ఉంటే ఇంకా సెట్ చేసుకొని క్లాత్ అయితే జాయింట్ చేసుకోవాలండి. ఫ్లవర్ మాత్రం మిడిల్లోకి వచ్చేలా చూసుకోవాలండి. ఇంకా వాళ్ళు ఎటు దొరికితే అటే అన్నట్టుగా కుడతారు కదా, ఇంకా మనం హ్యాండ్ కుట్టేటప్పుడే సెట్ చేసుకోవాలండి. ఇంకా హ్యాండ్ ఫ్లవరు మిడిల్లో వచ్చేలాగా పెట్టుకోవాలండి. పక్కలకు క్లాత్ వేసుకున్నా పర్వాలేదు. ఇలా నేనైతే వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టుకుంటే మీకైతే వర్క్ బ్లౌజులు కుట్టడం వచ్చినట్టేనండి. ఈజీగా మనీ సంపాదించుకోవచ్చు. ఇంకా వర్క్ బ్లౌజులకు కొంచెం టైం కూడా ఎక్కువగానే పడుతుంది, కుట్టడం ఈజీ అవుతుంది, సెట్ చేయడం మాత్రం కొంచెం కష్టం అండి. కాకపోతే డబ్బులు కూడా ఎక్కువగానే వస్తాయండి. అది ఒక్క బ్లౌజుకు కుట్టిన మనీ, అది 2-3 బ్లౌజులు కుట్టిన మనీ ఇది ఒక్క బ్లౌజ్ కుడితేనే వచ్చేస్తుందండి. ఇంకా డబుల్ రేట్ అయితే ఉంటుందండి ఇంకా వర్క్ వచ్చిన బ్లౌజులకైతే. మరి ఈ వీడియో చూస్తే మీకు వర్క్ బ్లౌజు వచ్చినట్టేనండి. మరి thank you friends, ఉంటానండి. చూసారా అండి, ఇంకా సంక మొత్తం పెట్టి చూసి చెక్ చేసుకొని ఇంకా ఏమైనా క్లాత్ అవసరం పడితే వేసుకోవాలండి. ఇంకా భుజాల పైన అయితే వెనక భాగం ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే అలా జాయింట్ చేసుకొని ఇంకా హ్యాండ్ మధ్యలో పెట్టి అయితే కుట్టుకోవాలండి. ఇంకా ఫ్రంట్ అయితే నేను షేప్ పట్టీలు, క్రాస్ పట్టి, ఉక్కు పట్టి, కాజ పట్టి ఇవన్నీ అయితే ఇదివరకు అయితే ఒక బ్లౌజ్ వీడియో పెట్టాను కదండి. ఇందులో అయితే ఏమీ చూపించట్లేదు, మొత్తం కుట్టిన వాటినే చూపిస్తున్నాను. ఫ్రంట్ అయితే ఇలా షేప్ బెల్ట్ ఇచ్చానండి, ప్రిన్స్ కట్ ఏమీ ఇవ్వలేదు. ఇంకా మిషన్ కాజాలు అయితే వేసానండి. ఇంకా ఉక్కులు వేసుకుంటే సరిపోతుందండి. బ్లౌజ్ను ఇలా చక్కగా అతికించి ఇంకా వీప్ పట్టి, వీప్ ఫిల్టర్లు కూడా పెట్టి, వీప్ పట్టి కూడా పెట్టి దొడ్డు కట్ట అయితే కుట్టాను. ఇంకా పంపకం వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా బ్యాక్లో అయితే ఇంకా బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ విధానం అయితే ఇదివరకు ఒక వీడియోలో చూపించాను. ఇంకా తెలియని వారు ఎవరైనా ఉంటే అందులో చూసి నేర్చుకోండి. ఇంకా సంక పట్టీలు అండి ఇవైతే హ్యాండ్స్కి సరిపడా సంక పట్టీలు వేసి ఇంకా ఫ్లవర్ మిడిల్లో వచ్చేలాగా చెక్ చేసుకొని అయితే కుట్టుకోవాలండి. ఇంతే అండి. ఇంకా వర్క్ బ్లౌజ్ మనకి ఇప్పుడు కుట్టచ్చినట్టేనండి. ఇంకా ఈ వీడియో చూసిన వాళ్ళకైతే ఇంకా హ్యాండ్స్కి అయితే మొత్తం 4 2 చేతులు డబుల్ డబుల్ వేసి పెట్టి ఇంకా హ్యాండ్ పొడవు సంకెత్తు అంతా సేమ్ ఉందో లేదో చూసుకొని ఎగులు మెగులు ఏమైనా ఉంటే కట్ చేసుకొని లో సంకలు కూడా తీసుకోవాలండి. ఇంకా హ్యాండ్స్ అయితే ఇలా ఎదురెదురుగా పెడితే ఒకటి రైట్ ఒకటి లెఫ్ట్ అన్నట్టుగా చూడాలండి. ఎదురెదురు ముఖాలు అన్నట్టుగా, ఇది లెఫ్ట్ హ్యాండ్ ఇది రైట్ హ్యాండ్ అనండి అన్నట్టుగా చూసారండి. లో సంకలు అలా తీసుకోవాలి బ్లౌజులకి ఎప్పుడైనా కానీ. ఇంతే అండి. ఇంకా బ్లౌజ్ మొత్తం కుట్టడం అయితే అయిపోయిందండి. ఇంకా హ్యాండ్స్ వేసేసాను. ఇంకా హ్యాండ్ చూసారా, అలా మిడిల్లో ట్రిక్ పెట్టుకొని ఫ్లవరు భుజం పైన వచ్చేలాగా కుట్టుకోవాలండి. కుట్టుకుంటే బ్లౌజ్ చూసారా ఎంత చక్కగా నీట్గా అందంగా కనబడుతుందో. ఇంతే అండి. ఇంకా సైడ్ జాయింట్ పెట్టుకుంటే బ్లౌజ్ రెడీ. మొత్తం కుట్టిన తర్వాత అయితే దాని లుక్ అయితే ఇలా ఉందండి. ఇంకా చూసేయండి బ్లౌజ్ ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఈ వీడియో చూసిన మీకు కూడా బ్లౌజ్ కుట్టడం అయితే వర్క్ బ్లౌజులు ఎలా కుట్టాలో అయితే వచ్చిందని అనుకుంటున్నానండి. ఇంకా మరి thank you అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వర్క్ బ్లౌజ్ అయితే ఎలా ఉందండి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ప్రతి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.